హాయ్ ఫ్రెండ్స్, మా పొలం చూపిస్తా. పూటకి ఇంకా వర్ర నాలుగు పూటలు ఐదు పూటలు ఇస్తుంది.
పూటకు ఐదు పూటలు ఇస్తుందా? దగ్గరకు చూపి, ఎన్ని ఇస్తుందా ఐదు పూటలు? అది పూటకు ఐదు పూటలు ఇస్తుందా? అది
ఇది ఐదు పూటలు ఇస్తుంది పూటకి.
ఐదు పూటలు ఉంటాయా?
అది మూడు పూటలు, ఇది నాలుగు పూటలు.
నాలుగు పూటలా?
ఆవు బర్ర
<laughs>
ఆవు ఒక లీటర్.
ఒక లీటరా? ఎన్ని పూటలు ఇస్తాయి నీ బర్రెలు అట్లా?
అన్నీ కలిపి
చెప్పురా చెప్పు.
పంతొమ్మిది
అన్నీ కలిపి కాదురా, ఒక బర్రె ఎన్ని లీటర్లు ఇస్తుంది నువ్వు చెప్పు.
ఐదు లీటర్లు.
ఐదు లీటర్లు ఇస్తా అది?
మా బర్రె ఐదు లీటర్లు, నాలుగు లీటర్లు, ఇది ఐదు లీటర్లు, ఆవు ఏమో ఒక లీటర్.
మరి నీ బర్రెలకి ఏం పెడతావు? దానా గడ్డి చెప్పు. మం
దానంటే పత్తి పిండి
ఎన్ని కిలోలు పెడతావు ఒక బండికి? ఒక బర్రెకు
ఒక గిన్నె పెడతాము.
ఒక గుల్ల పెడతావు ఒక బర్రెకు.
దానికి గిన్నె దానికి పెట్టాము, ఒక ఏం పెట్టాము.
ఎందుకు దానికి ఎందుకు పెట్టావు? అదేం పాపం చేసింది?
పాలు ఇయ్యరు కదా,
పాలు ఇయ్యదు కాబట్టి దానికి ఏం పెట్టావు. ఇంకా
ఆ దాన్ని అన్నిటికీ పెడతాము, దానికి ఒక్కదానికి పెట్టాము. ఆవుకి పెడతాం, ఆవుకి పెడతాం.
పొద్దుగాల ఎన్ని గంటలకు పిండుతావు పాలు?
ఐదున్నర లోపు, ఆరున్నర లోపు ఇంటికాడ ఉంటాం.
ఐదున్నరకు వచ్చి
ఆరున్నర లోపు
ఆరున్నర లోపు ఇంటికే అంటావు. మొత్తం బర్రెలు చూసుకుంటావు, స్కూల్ ఏం లేదు ఇక నీకు.
నాలుగు గంటలకు వస్తా.
నాలుగు గంటలకు వస్తావు. అప్పటిదాకా బర్రెలు
మా డాడీ
మీ డాడీ చూసుకుంటాడు. మీ డాడీకి ఏమైనా కూలి కట్టిస్తావా?
ఉంటాడు.
బర్రెను చూసుకుంటున్నందుకు అప్పటిదాకా ఈ బర్రెలన్నీ నీయే కదా, కట్టేవా? మీ డాడీకి ఏం కట్టియవా? ఎంత కట్టిస్తావు మీ డాడీకి? ఇట్లా అంటే ఎట్లా రా? ఇప్పుడు పూటకి ఎన్ని ఇస్తావు చెప్తున్నావు? లీటర్ ఎట్లా పోస్తున్నావు బయట నువ్వు?
కాదు, పాలాట
పైసలు తీసుకోరు ఇక అన్న దగ్గర.
తీసుకుంటాం.
ఎన్ని తీసుకుంటావు
ఏం వచ్చినాక
వచ్చిన కాడికా? అరే బర్రెల గురించి చెప్పురా, ఎవరైనా బర్రెలు పెట్టాలంటే కొత్త వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు?
అదే చెప్తా.
ఏం చెప్తావు?
ఇప్పుడు చెప్పింది
ఇప్పటిదాకా చెప్పింది కాదురా. బర్రెలు తెమ్మంటావా వద్దంటావా? కొత్తగా వచ్చేటోళ్ళని తెమ్మంటావా?
రమ్మంట.
మంచిగా ఉందా బర్రెల లాభం ఉందా? ఎట్లా చేయాలి చెప్పు బర్రెలు? అంటే కొత్తగా తెచ్చిన వాళ్ళు షెడ్ వేసుకుంటే బాగానా, లేకపోతే మేత పెట్టుకో ఎట్లా చెప్పు? నువ్వు తెలిసిన వాడివి చెప్పాలిగా.
పెద్దయాల మేత మాట
ఏ మేత పెట్టాలి? మొక్కజొన్ననా, లేకపోతే సూపర్ నేపియరా, లేకపోతే ఏది ఫోర్ జీ బుల్లెటా?
బర్ల బర్ల మేత
బర్రెల మేతనా? ఈ super Napier four G bullet బర్రెల మేత కాదంటావు? కాదు, మొక్కజొన్న పెట్టాలంటావు అయితే. చెప్పు చింటూ, నీ దగ్గర దుడ్డ పిల్లలు ఉన్నాయా లేవా?
ఆడున్నాయి ఆడ
ఏడా ఈ బర్రెలకు దుడ్డ పిల్లలు ఉన్నాయా? అయితే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నాయా నీ బర్రెలు? అరే ఇక్కడ చూసి చెప్పు, కొత్తగా వచ్చిన వాళ్ళకు నువ్వు నేర్పియాలి.
ఇది ప్రెగ్నెంట్ ఉంది.
ప్రెగ్నెంట్. ఇవన్నీ
ఇవన్నీ పాలిస్తాయి.
అమ్మా, ఇవన్నీ పాలు ఇస్తున్నాయి. అదొకటే ప్రెగ్నెంట్ ఉందా అంటవైతే నువ్వు న్యాయమప్ప.
ఇది ఒక్క పూటకు వచ్చింది.
ఒక పుటకు వచ్చిందా? గ్రేట్, నువ్వు గ్రేట్. మరి ఎట్లా మరి సబ్స్క్రైబ్ చేయమంటావా అందరినీ?
ఏమంట
లైక్ చేయమని మరి అందరినీ దోస్తులకు
అందరు లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీ పేరేం పేరు రా?
వర్షిత్.
వర్షిత్. ఎన్ని బర్రెలు ఉన్నాయి నీ దగ్గర వర్షిత్? లెక్క చేసి చెప్పు ఎన్ని ఉన్నాయో.
ఆరు ఆరు
నాలుగు బర్రెలు, రెండు ఆవులు. మేకలు ఎన్ని ఉన్నాయి?
పదకొండు పదకొండు ఉన్నాయి. అన్ని
పదకొ అన్నీ కలిపి పదకొండు. ఏమేమిటి చెప్పు?
నాలుగు నాలుగు పెద్దవి, నాలుగు బర్రెలు, రెండు ఆవులు, రెండు మూడు లేగలు, మళ్ళీనేమో ఆరా ఏడా
నాలుగు పెద్దవి. ఏడు, ఆరా ఏడా ఏడ ఏడ ఎక్కడ లెక్క లెక్క పెడుతున్నావు?
ఏడు ఏడు లేగ పిల్ల ఇంకొచ్చినాయి. ఆడాన్ని ఇలాన్ని కలిపి రెండు దిద్దేలు తొమ్మిది,
ఏడు రెండు ఏడు రెండు తొమ్మిదా? తొమ్మిది.
మళ్ళీనేమో రెండు మేకలు, పది పదకొండు, ఒక కుక్క పిల్ల.
రెండు మేకలా? పది, పదకొండు. కుక్క పిల్లని లెక్కేసుకున్నావా? Very good.